హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇదైతే మండే రోజు వండినండి కర్రీ అయితే. సండే రోజు తెచ్చిండు మా ఆయనే. అంటే దొబ్బ ఉన్న ఇది లివర్స్ ఇవన్నీ కొనుక్కో తెచ్చిండు అనమాట. తెస్తే నేను అది అందులో వేసి వండమనుకో బ్లాక్ అయిపోతుంది కర్రీ కూడా, మొత్తం ఉన్నా కూడా వేస్ట్ అవుతుంది. మళ్ళీ తెల్లారితే ఎందుకు ఖరాబ్ అవుతుంది అని అట్లనే అయితే ఫ్రిడ్జ్లో పెట్టిన కడిగి ఫ్రెష్ చేసి. ఇక్కడనైతే కర్రీ అయితే చాలా సింపుల్గా వండినా, ఎలా వండినా అనేది చూడండి. ఇక్కడనైతే ఈ వీడియో ఫుల్గా చూసినాకనైతే ఒక లైక్ వేసుకోండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడనైతే మార్నింగ్ ఇదైతే వండుతున్నా. ఈ పాపకైతే ఇప్పుడు ఎగ్గు కర్రీ వండాలి, మళ్ళీ చపాతీ కూడా చేయాలి. ఇంకా నేనైతే ఫుల్ వీడియో కూడా పెడతాను, లింక్ అయితే పెడతాను morning vlog అనేది. ఇదైతే షార్ట్లోనైతే కొంచెం తీసిన కర్రీ ఇదైతే లాంగ్ వీడియో కూడా పోస్ట్ దీనికి లింక్ అయితే పెడతా చూడండి. చూసినాకనైతే ఒక లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay friends, bye.